Hi friends, Y S Jaganmohan Reddy ఘోర ఓటమి పాలయ్యారు. వైసీపీ ఘోర ఓటమిపై వైఎస్ జగన్ స్పందించారు. వైసీపీ ఘోర పరాజయంపై ఆ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ స్పందించడం జరిగింది. ఫలితాలు ఆశ్చర్యాన్ని కలిగించాయట జగన్మోహన్ రెడ్డికి. ప్రజలు బాగుండాలని మంచి చేశాం, మంచి చేసినా ఓటమి పాలయ్యాం. ఇలాంటి ఫలితాలు వస్తాయని నేను ఊహించలేదు. మహిళలకు సంక్షేమ ఫలాలు అందించాం, వారి ఓట్లు ఏమయ్యాయో తెలియటం లేదు. ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యం కలిగించాయి. యాభై మూడు లక్షల మంది తల్లులకు సహాయం చేశాం. అక్కా చెల్లెళ్ల ఓట్లు ఏమయ్యాయో తెలియటం లేదు. ఇరవై ఆరు లక్షల మందికి అవ్వాతాతలు, వృద్ధులు, వికలాంగులకు గతంలో ఎప్పుడూ జరగని విధంగా మంచి చేశామంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆటో డ్రైవర్లు, టాక్సీ డ్రైవర్లకు అండగా ఉన్నాం, పేదవాళ్లకు తోడుగా ఉన్నాం. అరకోటి మంది రైతుల ప్రేమ ఏమైందో నాకు తెలియటం లేదు. అన్నదాతలకు రైతు భరోసా అందించాం, రైతన్నలకు ఎంతగానో తోడుగా నిలిచాం. పిల్లలు, తల్లుల అభిమానం ఏమైందో నాకు తెలియటం లేదు. చదువుల్లో ఎప్పుడూ చూడని మార్పులు తీసుకొచ్చాం. ఇవన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్న మాటలు. మరి ఈరోజు ఫలితాలు చూసినట్లయితే టీడీపీకి నూట ముప్పై ఐదు సీట్లు, వైసీపీకి ఇరవై ఒకటికి వైసీపీకి తొమ్మిది సీట్లు మాత్రమే వచ్చాయి. జనసేనకు ఇరవై ఒకటి సీట్లు వచ్చాయి. మరి ఈ ఫలితాలు చూస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. Beeram TV ముందుగానే ఊహించి చెప్పింది. పదిహేను రోజుల క్రితమే నారా చంద్రబాబు నాయుడు సీఎం అవుతారని చెప్పి Beeram TV చెప్పింది. Thank you so much friends. Anyway, Chandrababu Naidu గారికి శుభాకాంక్షలు తెలియజేస్తుంది Beeram T V. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ Beeram T V.